Friends, రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్లో sunrisers hyderabad పెర్ఫార్మెన్స్ దారుణంగా ఉండి పాయింట్ల పట్టికలో ఎనిమిదో స్థానంతో సరిపెట్టుకుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్లో ఒక్క సీజన్ గ్యాప్లో sunrisers hyderabad జట్టు ఆట తీరులో ఊహించని మార్పు కనిపిస్తుంది. వరుస సక్సెస్లు, అది కూడా ప్రత్యర్థి జట్లను భయపెట్టి మరీ గెలవడం ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే ఇదంతా ఎలా జరిగింది? ఈ జట్టు సక్సెస్ వెనుక ఏదైనా సూపర్ పవర్ ఉందా అంటే ఉందనే చెప్పాలి. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చి ఘోరమైన పరాభవాలను మూటగట్టుకోవడం, టోర్నమెంటు ముగిసేసరికి పాయింట్ల పట్టికలో ఆఖల్లో ఉన్న జట్టుతో పోటీ పడుతూ లాస్ట్ పొజిషన్లో నిలవడం గత కొన్ని సీజన్లుగా sunrisers hyderabad పరిస్థితి ఇది. దారుణమైన పెర్ఫార్మెన్స్తో అభిమానులను పూర్తిగా నిరాశపరుస్తూ వచ్చింది orange army. అయితే ఎట్టకేలకు ఈ జట్టు రాత మారింది. ఒక్క సీజన్ గ్యాప్లో sunrisers hyderabad ఊహించని మార్పు వచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగో సీజన్లో ఆడిన ఆరు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్లను గెలిచి పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో నిలిచింది. పది రోజుల గ్యాప్లో రెండుసార్లు రెండు వందల డెబ్బై ఐదు పరుగుల కంటే ఎక్కువ స్కోర్లను నమోదు చేసింది. చెన్నై, ముంబై, బెంగళూరు లాంటి టాప్ టీమ్స్ను చిత్తు చేసింది. అయితే సన్ రైజర్స్ సక్సెస్కు కొత్త కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ లేదా ఓనర్ కావ్య మారన్ కారణం కాదు. టీంను ఒక సూపర్ పవర్ నడిపిస్తుంది. అలా అని కెప్టెన్ కమ్మిన్స్, కావ్య కృషి కాదనలేం. అయితే ఎక్కువ క్రెడిట్ మాత్రం అతనికే దక్కుతుంది. sunrisers hyderabad వరుస విజయాల వెనుక ఓ కనిపించని శక్తి ఉంది. అదే డానియల్ వెట్టోరి. ఈ సీజన్లో orange army కోచ్గా బాధ్యతలు తీసుకున్నాడు కివీస్ లెజెండ్. టోర్నమెంట్ ఆరంభానికి ముందు నుంచే పగడ్బందీ వ్యూహాలతో ఫుల్గా ప్రిపేర్ అయి వచ్చాడు. గత ఏడాది ఆఖర్లో జరిగిన మెగా ఆక్షన్లో పట్టుబట్టి మ్యాచ్ విన్నర్ అయిన Travis Head, World Cup winning captain Pat Cummins ను టీంలోకి తీసుకొచ్చాడు. ప్యాట్ కమ్మిన్స్ కోసం ఇరవై పాయింట్ ఐదు సున్నా కోట్లు ఖర్చు పెట్టి మరీ ఎంట్రీ ఇప్పించాడు. టీం బాగుంటే సరిపోదని, నడిపించే కెప్టెన్ కూడా బలంగా ఉండాలని నమ్మి కావ్య పాపను కన్విన్స్ చేశాడు. అభిషేక్ శర్మను ఓపెనర్గా ప్రమోట్ చేశాడు. మిడిల్ ఆర్డర్లో వచ్చే కీపర్ హెన్రీస్ క్లాసిక్ ను అవసరాన్ని బట్టి టాప్ ఆర్డర్లో ఆడిస్తున్నాడు వెట్టోరి. అబ్దుల్ సమద్, నితీష్ రెడ్డి లాంటి యంగ్ టాలెంట్ ను ట్రంప్ కార్డుగా ఉపయోగిస్తూ మంచి ఫలితాలను రాబడుతున్నాడు. బ్యాటింగ్ లో ఓపెనర్లతో పాటు ఇతర పొజిషన్స్ ను కూడా భలే సెట్ చేశాడు వెట్టోరి. ఏ పొజిషన్లో ఎవరు బ్యాటింగ్ చేస్తే బాగుంటుంది, ఎవరి సత్తా ఏమిటి అనేది కెప్టెన్ కమ్మిన్స్ తో డిస్కస్ చేస్తూ టీం కాంబినేషన్ ను సెట్ చేశాడు. ఫస్ట్ బాల్ నుంచే అటాకింగ్ అప్రోచ్ తో ఆడమని ధైర్యం నూరిపోశాడు. బౌలింగ్లను కమిన్స్ తో లీడ్ చేయిస్తూ ఆరేడు ఆప్షన్లను అందుబాటులో ఉంచాడు. ఫామ్ లో లేకపోయినా సరే మయాంక్ మార్కండే వంటి వికెట్ టేకర్ ను వరుస ఛాన్సులు ఇస్తున్నాడు. అందుకే బెంగళూరు మ్యాచ్ లో విరాట్ కోహ్లీతో పాటు రజత్ పతిదార్ వికెట్లు తీశాడు మయాంక్ మార్కండే. బెంగళూరుకు నాలుగేళ్ల పాటు కోచ్ గా ఉన్న వెట్టోరికి ఐపీఎల్లో ఎలాంటి ప్లేయర్లు అవసరం, ఎలాంటి వ్యూహాలు పన్నాలి, ఏ ఆటగాడిని ఎప్పుడు ఆడించాలి లాంటి వాటిపై పూర్తి అవగాహన ఉంది. ఇతర జట్ల ఆట తీరు, ప్లేయర్ల పెర్ఫార్మెన్స్ ను నిశితంగా గమనిస్తూ sunrisers hyderabad విజయానికి కావాల్సిన ప్లాన్లు వేస్తూ తన పని తాను సైలెంట్ గా చేసుకుపోతున్నాడు. హడావుడి చేయడానికి అంతగా ఇష్టపడని వెట్టోరి డకౌట్లో కూర్చొని టీంను వెనక నుంచి సూపర్ గా నడిపిస్తున్నాడు. మరి వెట్టోరి కోచింగ్ మీద మీ ఒపీనియన్ మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.